ఈ యొక్క తిరుమల పవిత్ర ప్రసాదం జరిగింది జరిగిందనేది నిజమా అని తేల్చాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది వెంటనే గౌరవ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో ఒక విచారణ కమిటీ వేయించి నిజమా అని తేల్చి హిందువుల మనోభావాలను కాపాడవలసిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము అదే కాకుండా మనకు ఈ యొక్క దేవాదాయ దేవాదాయ దమ్మాదయ మీటింగ్ కూడా ఈ శాఖలో రెండు రద్దు చేసి పూర్తిగా హిందువుల చేతుల్లోకి ఈ యొక్క ఆలయాల సురసన కావచ్చు ఆలయాల మెయింటెనెన్స్ కావచ్చు అప్పగించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము సరద్దు పెట్టనందు వలన విధర్మీయులు పోటీ పడి దేవాలయాల ప్రాంగణాల్లో వ్యాపారం చేస్తున్న కూడా ఇటువంటి అపచారం జరుగుతున్నది ఇది గమనించాలి మనము అలాగే అనేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా ముఖ్యంగా దక్షిణాది అన్ని రాష్ట్రాల్లో కూడా ఎండోమెంట్ ప్రకారం నడుస్తున్నటువంటి దేవాలయాల్లో దేవాలయ ఆస్తులు కొన్ని వేల ఎకరాలు కొన్ని లక్షల కోట్ల సంపద అన్యాక్రాంతమైంది ఆక్రమణకు గురైంది కూడా మళ్ళీ దేవాలయాలకు దఖలుపరచాల్సింది కాబట్టి వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే ఈ దేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చినటువంటి ఎండోమెంట్ యాక్ట్ అది ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలు అమరచేస్తే ఎప్పుడో పద్దెనిమిది వందల పదిలో బ్రిటిష్ వాళ్ళు దేవాలయాల యొక్క నిర్వహణ చేతికి తీసుకున్నారు ఆ తర్వాత ఆ రోజు మనకు స్వాతంత్రం లేకపోయినప్పటికీ హిందూ సమాజం అంగీకరించక ఉద్యమించిన సందర్భంగా పద్దెనిమిది వందల పదిహేడులో వాళ్ళు తీసిన చట్టాన్ని దేవాలయాల మళ్ళీ పద్దెనిమిది వందల యాభై ఆ ప్రాంతంలో వాళ్ళు ఎనికి ఇచ్చేశారు అయినప్పటికీ మళ్ళీ స్వాతంత్రం వచ్చినప్పుడు నిస్సిగ్గుగా మన పాలకునే ఈ దేవాలయాలు మళ్ళీ ఆక్రమించుకుని అనేక ప్రశ్నత్వం చేస్తున్నారు ఈ భ్రష్ పట్టిన ప్రభుత్వాల వలన అది ఏ ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా దేవాలయాలకు ఈ దృష్టిని తాపరించింది హిందూ సమాజము చైతన్యవంతము కాకపోవడమే కాబట్టి హిందూ సమాజాన్ని వ్యక్తివంతం చేద్దాం హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేద్దాం హిందూ సమాజాన్ని ఉద్యమింప చేస్తాం హిందూ సమాజం ఉద్యమించినట్లయితే అతి త్వరలో అతి త్వరలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వచ్చి ఎండోమెంట్ యాక్ట్ ఉపసంహరించుకుంటాయి మళ్ళల దేవాలయాల నిర్వహణకు కావలసినటువంటి హిందూ ధార్మిక సంస్థలే నిర్వహణ నిర్వహణ చేసుకునే దానికి సానుకూలంగా వెసులుబాటు కల్పిస్తూ చట్టాలు చేయాలని ఈ ధర్నాలో హిందూ సమాజము డిమాండ్ చేస్తుంది ఆ విధంగా మనం అందరము కూడా ఉద్యమిస్తాం ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే ఏదైతే తిరుమల ప్రసాదం పవిత్రగా భావిస్తామో ఆ లడ్డూ ప్రసాదాన్నే నాణ్యతను రూపాలన్నదని గత ప్రభుత్వం నాణ్యత చేసిందని ఈ ప్రభుత్వం చెప్తుంది ఈ ప్రభుత్వం బయటకు వచ్చి చెప్పిందే కానీ ఎవరైతే దోషులైతే ఉన్నారో ఏ ఎక్కడైతే కల్తీ జరిగిందో వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయకుండా వీళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఇలా పనికిరాని ప్రాబ్లం ఎందుకు చేస్తున్నారో అర్థం కావడం లేదు